రైతు బర్ల కొట్టం నిర్మాణాన్ని రెవెన్యూ అధికారులు కూల్చివేయడం దౌర్జన్యం. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండల కేంద్రంలో 1002 సర్వే నెంబర్లో భిక్షపతి అనే రైతు బర్ల కొట్టం నిర్మించుకున్నారు. నిర్మాణం చేస్తున్న నిర్మాణాన్ని బుధవారం సాయంత్రం రెవెన్యూ ఇన్స్పెక్టర్ జేసీబీ సహాయంతో కూల్చివేశారు. లావన్ పట్టా భూముల్లో రైతులు బర్ల కొట్టం నిర్మించుకోవద్దని చట్టం ఏమైనా ఉందా అని రైతు భిక్షపతి ప్రశ్నించారు. ప్రభుత్వ భూముల నుంచి ఫంక్షన్ హాల్కి మట్టి తరలిస్తున్న రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదని బీజేపీ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి ప్రతాప్ రెడ్డి ఆరోపించారు. ప్రభుత్వ భూముల్ని నుంచి మట్టి తరలిస్తున్న జేసీబీ ట్రాక్టర్లని సీజ్ చేయాలని ఆర్ఐకి ఫిర్యాదు చేసినా ఏమాత్రం పట్టించుకోలేదని, మట్టి తరలిస్తున్న వారి నుంచి రాయల్టీ వసూలు చేయాలని డిమాండ్ చేశారు. సామాన్య రైతు బర్ల కొట్టానికి నిర్మిస్తున్న గోడని రెవెన్యూ అధికారి కూల్చివేయడం తగదన్నారు. ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో జిల్లా ఉన్నతాధికారులకి ఫిర్యాదు చేస్తామన్నారు.
వాళ్ళు చెప్పినట్టు చేసుకుంటా మట్టి అమ్ముకుంటేనేమో పక్కోళ్ళకి తరలిస్తే డబ్బులు ఇస్తారు. అదే ఒక గరీబు వ్యక్తి ఒక దగ్గర పశువుల పాక వేసుకుందామని చెప్పేసి ఈ 1002 నంబర్లనే కాంపౌండ్ వాల్ కట్టి దాని మీద రేకులు వేద్దాం అనుకున్నాడు. దాన్ని మొత్తం కూలగొట్టిర్రు. అంటే ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళని వదిలిపెడతారు, డబ్బులు ఇవ్వకపోతే కూలగొడతారని చెప్పేసి స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. ఇక్కడ ఎంతైతే మట్టి పోయిందో అది ఎవరు తీసిరో ఆర్ఐకి కూడా తెలుసు. కాబట్టి ఆ మట్టి లెక్క చేసి రాయల్టీ కట్టించాల్సిన బాధ్యత ఆర్ఐ మీద ఉంటుంది. లేనట్టయితే ఇంకా రేపు వారి మీద కలెక్టర్ కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం.
వద్దా అని ఒకటి విజ్ఞప్తి చేస్తాం. మేము వ్యాపారం చేసుకుంటాం కాము మేము. అదే చిన్న విన్నపం.
గ్రామ పంచాయతీ పెద్దమ్మగూడ గ్రామ శివారిది 1002 సర్వే నంబర్. దీంట్లో గత 3 రోజుల నుంచి కూడా రాత్రి పగలనక